హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో పోషక విలువలున్న రాగి అంబలండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చు.
పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లాగా ఒక గ్లాస్ తాగామంటే మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైం వరకు ఆకలే అనిపించదండి.
వేసవికాలంలో మంచి ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుందండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో రాగిపిండి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని వాటర్ కలుపుకుంటూ ఉండకట్టకుండా కలుపుకోవాలండి. ఇలా ఇలా దోశ బ్యాటర్లాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు రోట్లో కొద్దిగా జీలకర్ర, మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కానీ కచ్చాపిచ్చాగా ఉంటే నోటికి తగులుతూ జీలకర్ర టేస్టీగా ఉంటుంది అంబలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకొని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక మట్టి కుండ పెట్టుకొని హాఫ్ లీటర్ నీళ్లు పోసుకోవాలి. అవి 2 నిమిషాలు మరిగిన తర్వాత కళ్ళుప్పు వేసుకొని, అలాగే మనం దంచుంచుకున్నాం కదా జీలకర్ర పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఇలా కొంచెం మసలాక ఆ ఫ్లేవర్ అంతా అందులో దిగిన తర్వాత ఇప్పుడు రాగి పిండి కూడా వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు మరో కుండ తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని చిక్కగా మజ్జిగ చేసుకోవాలి. ఇలా మజ్జిగ కావంతో చిలుకుతూ మజ్జిగ చేసుకున్న తర్వాత ఈ అంబలి కొద్దిగా చల్లారాక ఆ మజ్జిగ అందులో కలుపుకోవాలండి. అందులో కలుపుకొని రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అంబలి మజ్జిగ ఒక గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిపైన ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని గార్నిష్ చేసుకొని తాగేయడమేనండి. ఈ వేసవి కాలంలో మంచి ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుందండి. ఈ అంబలిలో ఐరన్, కాల్షియం ఎక్కువ ఉండటం మూలంగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.